అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు కావల్లో ఉన్న అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో KKR youth తరపున మేము టాలెంట్ టెస్ట్ను నిర్వహించాము. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు యువతలో వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని, అలాగే సమాజం వైపు ఈ రోజుల్లో పెరుగుతున్నటువంటి ఈ డ్రగ్స్, అలాగే సైబర్ నేరాల మీద వాళ్ళకి అవగాహన కలిగించే విధంగా ఒక ఎస్సే కాంపిటీషన్ని 8 స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్లో ఈరోజు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు బాగా సహకరించారు. మేమందరం కలిసి ఈరోజు 8 స్కూల్స్లో కాంపిటీషన్స్ని కంప్లీట్ చేసాము. రేపు అనగా ఆగస్ట్ 15th మన కావ్య కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా, అలాగే గౌరవనీయులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా మన సెల్ఫీ పాయింట్ దగ్గర రేపు అంగరంగ వైభవంగా జరిగే 15 ఆగస్టు వేడుకల్లో వాళ్ళందరికీ బహుమతులు ప్రతి స్కూల్ నుంచి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ మేము బహుకరిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.